హాయ్ అండి, ఈ వీడియోలో ఫైవ్ మినిట్స్లో బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. జస్ట్ ఫైవ్ మినిట్స్. ఎప్పుడు కూడా టేప్ మెజర్మెంట్తో మీకు నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆది బ్లౌజ్ కన్నా ఉంటుంది తీసుకోవడం మంచిదన్నమాట. ఇక్కడ నేను ఫిఫ్టీన్ ఇంచెస్ పొడవు పెడుతున్నాను. కింద ఎగుడు దిగుడు ఉంటే ఎల్స్కేల్ సహాయంతో ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేస్తాను. షోల్డర్ విడత వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. నెక్ వచ్చి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ జస్ట్ కెమెరా జరిగిపోయింది ఫోను. ఇక్కడ నైన్ ఇంచెస్ పొడవు పెట్టి త్రీ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేశాను. ఇక్కడ ఈ నెక్ అయితే డ్రా చేస్తున్నాను, కానీ కట్ చేయడానికి ఇది కట్ చేయలేదండి. ఎందుకంటే ఇది ఎంబ్రాయిడరీ చేద్దామని చెప్పి నెక్ అయితే కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ లైనింగ్ ఇది. ఇక్కడ సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకొని arm down nine inches mark చేస్తున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసేసి థర్టీ సిక్స్ అనమాట. సో నైన్ ఇంచెస్ మార్క్ చేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాను. ఇంతేనండి బ్యాక్ పార్ట్. ఇక్కడ ఆర్మ్ హోల్ డ్రా చేసేసుకోవడం, ఒక లైన్ అయితే ఇలా స్కేల్ సాయంతో నీట్గా గీసుకొని వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి కరెక్ట్గా త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని మధ్యలోకి ఈ మూడు లైన్ మూడు పార్ట్లు కడిగి మూడు డాట్లు కలిసే విధంగా ఇలా డ్రా చేసేసుకోవటమే. ఇక్కడ ఈ నెక్ డ్రా చేశాను, బిందె నెక్ డ్రా చేశాను, ఇంకా లాస్ట్కి రౌండే గీసాను అనుకోండి. ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసేసి కట్ చేసేయటమే. ఇక్కడ దీనంత వెడల్పుతో ఖర్చు అయితే చాలండి. మెయిన్ నైన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసాం కదా, సో దీని అంత వెడల్పు స్కేల్ అంత వెడల్పుతో డార్స్ అయితే చాలన్నమాట. ఇప్పుడు దీని ప్రకారం కట్ చేసేసాను. కట్ చేశాక ఇక్కడ నెక్ అయితే ఎంబ్రాయిడింగ్ చేద్దామనుకుంటున్నాను కాబట్టి ఈ నెక్ సూట్ అవ్వదేమో అని చెప్పి ఇది గీసాను. ఇది సూట్ అవ్వదేమో అని చెప్పేసి, ఎందుకంటే మనం థ్రెడ్స్ అవన్నీ పెడతాం కదా, అన్ని వంపులు కుదురుతాయో కుదరదు అని చెప్పి అది మానేసేసి ఇంకా రౌండ్ యాస్టీస్ కట్ చేసేస్తున్నాను అనమాట. అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కంప్లీట్. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా ఆర్మ్ హోలు ఈ లైన్కి స్ట్రైట్గా ఉండేటట్టు ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపించట్లేదు ఎందుకంటే సేమ్ క్లాత్ కాబట్టి. ఇక్కడ two inches two and half inches fold చేస్తున్నాను, ఎందుకంటే హాఫ్ ఇంచ్ మనం ఖర్చులోకి ఉంచుతాం కదా, అందుకని టూ అండ్ హాఫ్ ఇంచ్ క్లా ఫోల్డ్ చేసి ఇది మీకు ఇక్కడ గీస్తున్నాను చూడండి. ఈ ఆర్మ్ హోల్ అనేది ఈ లైన్కి ఇలాగా రెండు కొసలు ఉండేటట్టు పెట్టుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ అనేది బాగా వస్తుంది. ఇంకా మొత్తం యాస్టీస్ చుట్టూతూ గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత ఇటు side six inches front neck six inches mark చేసుకొని ఈ విధంగా ఒక రౌండ్ అయితే గీసేస్తున్నాను.
అంతేనండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ ప్రకారము గీసాము ఇక్కడ వరకు అయితే. ఇంకా చెస్ట్ పార్ట్ దగ్గర ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, టూ ఇంచెస్ మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి thirteen and half inches mark చేసుకోవాలి. ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్, అక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర నుంచి two and half inches mark చేసుకోవాలి. అక్కడ నుంచి two and half inches mark చేసుకొని ఇలా వన్ ఇంచ్ దగ్గరకి ఒక కర్వ్ అలా తీసుకోవాలి. ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ మార్క్ చేశాను, కానీ ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచాను అనమాట. మరి పైకి ఉంటే బాగోదు కదా, అందుకని చెప్పి కొంచెం కిందకి ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే కిందకి దించాను. ఇక్కడ నుంచి two and half inches two inches మన ఇష్టం అది ఈ డార్స్ అనేది. ఇక్కడ ఆర్మ్ హోల్లో లోతు గీసుకోవాలి. లోతు గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం ఒక డార్స్ అయితే వేస్తాం కదా, సో దీని ప్రకారం కట్ చేస్తాను. ఇప్పుడు నేను చిన్న టిప్ అనమాట, నెక్ లూజ్ అవ్వకుండా స్టిఫ్గా ఉండటానికి షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు కిందకి మెడవైపు, అలానే ముందు మెడ దగ్గర ఒక పావు ఇంచు ఈ విధంగా కట్ చేసుకుంటే నెక్ అనేది జారదనమాట. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ నేను పొడవు వచ్చేసేసి నైన్ ఇంచెస్ పెట్టానండి. నైన్ ఇంచెస్ రెండు వైపులా మార్క్ చేసుకొని త్రీ ఇంచెస్ డౌన్ మార్క్ చేసుకొని అక్కడి నుంచి హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి జస్ట్ ఇలాగా డౌన్కి గరువు తీసేసుకోవటమే అంతేను. అలానే లోతు కూడా ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు లోతు ఈ విధంగా గీసేసుకోవటమే అంతేనండి. హ్యాండ్ మార్కింగ్ దీని ప్రకారం కట్ చేసేసేయటమే. చూడండి, ఫైవ్ మినిట్స్లో మీకు బ్లౌజ్ మొత్తం కటింగ్ చూపిస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఈ వీడియోకి ఒక్క ట్వంటీ ఫైవ్ లైక్స్ అయితే కోరుకుంటున్నాను అనమాట. ఇక్కడ six and half inches mark చేసుకో, ఇక్కడ హ్యాండ్ రౌండ్కి ఎంతో మార్క్ చేసుకో.